పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ఈరోజు ప్రసంగించడం అయితే జరిగింది. అయితే ఆవిడ ప్రసంగంలో భాగంగా సంస్కరణలతో పాటు ఆర్థికంగా దేశం ముందడుగేయాల్సిన తరుణం ఆసన్నమైందని చెప్పేసి ఆవిడ ప్రస్తావించడం జరిగింది. ప్రస్తుతం దేశ జీడిపి వృద్ధి రేటు మందగిస్తున్న తరుణంలో దేశంలో మేక్ ఇన్ ఇండియా నినాదంతో మరింత ముందుకు వెళ్లాల్సిన ఆవశ్యకతను ఆవిడ వివరించడం జరిగింది. దీంతో పాటుగా గత 10 ఏళ్లుగా మోడీ 2.0 చేసిన అభివృద్ధి గురించి, తమ ప్రభుత్వం చేసిన పాలన గురించి ఆవిడ వివరించుకుంటూ వచ్చారు. కుంభమేళా గురించి కూడా ఎస్పెషల్లీ ప్రస్తావించారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఈరోజు మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే పోలవరం గురించి ఉభయ సభలను ఉద్దేశించి ద్రౌపది ముర్ము మాట్లాడారు. అయితే విభజన హామీలకి కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. నాడు విభజనల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం పోలవరం నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వమే చేపడుతుందని, దానికి జాతీయ హోదా ఇచ్చి తీరుతామని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నామనే విషయాన్ని ఉభయ సభల సాక్షిగా ఆవిడ స్పష్టం చేయడం జరిగింది. అయితే గత 10 ఏళ్లుగా పోలవరం నిర్మాణం అనేది నిర్విరామంగా కొనసాగుతూనే వస్తుంది. అయితే ప్రకృతి విపత్తుల నేపథ్యంలో ఒక్కసారిగా ఫ్లడ్ రావడం, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడంతో పాటు కొన్ని ఆర్థిక సమస్యల కారణంగా పాలన మారడంతో కూడా పోలవరం నిర్మాణం కొద్దిగా ఆలస్యం అవుతూ వస్తుంది. ఈ తరుణంలో ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడం, పైన కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం అనేది జీవన నాడిగా మారిన తరుణంలో పోలవరం నిర్మాణాన్ని ఖచ్చితంగా ఈ టర్మ్లో కంప్లీట్ చేయాలని బీజేపీ భావిస్తుంది. అందుకు అనుగుణంగానే ఇప్పటికే 12,000 కోట్లు పోలవరం నిర్మాణానికి ఖర్చు చేసిన నేపథ్యంలో ఇక రానున్న తరుణంలో డయాఫ్రమ్ వాల్ కంప్లీట్ చేసేసి పూర్తిగా పోలవరాన్ని జాతికి అంకితం చేసేందుకు బీజేపీ అయితే సిద్ధమైనట్లు తెలుస్తుంది. అందుకు ఉదాహరణగానే ఈరోజు ఆవిడ బడ్జెట్ ప్రసంగానికంటే ముందు జాతిని ఉద్దేశించి ప్రసంగించిన దాంట్లో ఆవిడ చెప్పడం జరిగింది. రేపు Nirmala Sitharaman ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో కూడా పోలవరానికి భారీ స్థాయిలో నిధులు విడుదలయ్యే అవకాశం ఉందని, దీనికి సంకేతంగానే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ ప్రకటన చేశారని చెప్పేసి ఇక్కడున్న కూటమి నేతలు అయితే చెప్తున్నారు.